ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్ రింగ్ సెంటర్ లో కేంద్ర బడ్జెట్ పత్రాలను సిపిఎం నాయకులు తగలబెట్టడం జరిగింది. బడ్జెట్ పత్రాలు ఎందుకు తగలబెట్టారో ఇప్పుడు మనం సిఐటి నాయకులు చలమాల విఠలరావు గారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు
ఈరోజు అంటే మొన్న కేంద్రంలో పెట్టినటువంటి సీతారామన్ గారు పెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ సామాన్య ప్రజలకి అన్యాయం చేసేటువంటి బడ్జెట్, అట్లనే కార్మిక వర్గానికి నష్టం కలిగించేటువంటి బడ్జెట్. మరి ఎవరికి ఉపయోగమైనటువంటి బడ్జెట్ అంటే బడా పెట్టుబడిదారులకి, అట్లనే కార్పొరేట్ శక్తులకి, భారతదేశంలో ఉన్నటువంటి సంపన్నమైనటువంటి ఒక ఇరవై కుటుంబాలకు సంబంధించినటువంటి కార్పొరేట్ శక్తులు ఏవైతున్నాయో వాళ్ళకు ఉపయోగపడేటువంటి బడ్జెట్ నే నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారు. నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారంటే దీనిలో నరే ప్రధానమంత్రి గారి పాత్ర కానీ, అట్లనే అమిత్ షా గారి పాత్ర కానీ పూర్తి స్థాయిలో ఉంటది. అట్లనే ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలకు సంబంధించినటువంటి అంశాలపైన కేంద్రంలో తెలంగాణ రాష్ట్రానికి ఒరిగింది ఏమీ లేదు, గుండు సున్నా పెట్టారు. తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులు, ఇద్దరు మంత్రులు ఇచ్చారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు. కానీ తెలంగాణ రాష్ట్రానికి ఏమీ ఏమీ కూడా ఒరగబెట్టింది ఈ బడ్జెట్ లో కనపడటం లేదు. అంతేకాదు, ఎన్నో రోజుల నుంచి కలల స్వప్నంగా ఉన్నటువంటి కొత్తగూడెం విమానాశ్రయం ఏర్పాటు చేస్తామన్నారు, కానీ దాని ఊసే ఎత్తలేదు. అట్లనే సత్తుపల్లి సంబంధించి సత్తుపల్లి నుంచి కొవ్వూరు రైల్వే ట్రాక్ సంబంధించినటువంటి నిధులు కానీ దాని ఊసు కానీ ఈ బడ్జెట్ లో ఎక్కడా లేదు. అట్లనే ఇవాళ ఉపాధి హామీ సంబంధించి నిధులు కోత కోశారు. అట్లనే ఐసిడిఎస్ సంబంధించినటువంటి దానిలో నిధులు కోతలు కేటాయించారు. అట్లనే మధ్యాహ్న భోజనం, పౌష్టికాహారం పిల్లలకు అందించాల్సినటువంటి పథకాలకు సంబంధించిన దానిలో కూడా నిధులు కోత పెట్టారు. మరి ఎవరికే ఈ నిధులు కోతలు పెడితే ఇప్పటికే వాళ్ళకి గౌరవ వేతనంతో వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఎనిమిది వేలు ఇట్లా జీతాలు ఇస్తున్నారు. అవి కూడా సకాలంలో ఇవ్వటం లేదు, బిల్లులు రావటం లేదు. ఇప్పటికే కార్మికులంతా కూడా అనేక రకాల ఇబ్బందులకు గురవుతుంటే ఈ బడ్జెట్ లో గతంలో ఇచ్చినటువంటి బడ్జెట్ కంటే ఈ బడ్జెట్ లో ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కోతలు పెట్టి ప్రవేశపెట్టడం వల్ల సామాన్య కార్మిక ప్రజానీకానికి చాలా ఇబ్బంది కలుగుతుంది. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, చిన్న సన్నకారు రైతాంగానికి, అట్లనే మిడిల్ గా ఉన్నటువంటి ఉద్యోగులకి, కార్మిక వర్గానికి మొత్తానికి కూడా అన్యాయం చేసేటువంటి ఈ బడ్జెట్ ని ముక్త కంఠంతో అందరూ కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము సిపిఎం పార్టీగా అనుకుంటున్నాం. అందుకోసం ఈ రోజు విఎం బంజర్ రింగ్ సెంటర్ లో కూడా ఈ బడ్జెట్ ప్రతులు ఏవైతే ఉందో వాటన్నిటిని కూడా దగ్ధం చేయాలనే నిర్ణయం మండల కమిటీ చేసింది. దానిలో భాగంగానే మేము ఈ రోజు ఆ కార్యక్రమం చేయటం జరిగింది.
తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కేంద్రం రాష్ట్రం నుంచి రూపాయి తీసుకుంటే నలభై ఐదు పైసలు మాత్రమే తిరిగి ఇస్తుందని, మిగిలిన కొన్ని రాష్ట్రాలకు ఆరు నుంచి ఏడు రూపాయల వరకు ఇస్తుందని చెప్పేసి అన్నారు. దీనిపై మీ ఉద్దేశం ఏంటి?
రేవంత్ రెడ్డి గారు చెప్పింది అక్షరాల సత్యం.
ఇంతకుముందు పది సంవత్సరాల నుంచి కూడా కేంద్రంలో కేంద్రం నుంచి తెలంగాణ రాష్ట్రానికి కేటాయించిన నిధులు ఒక్క పైసా కూడా కేటాయించట్లేదు. అదనంగా మనం కట్టినటువంటి ట్యాక్సుల రూపంలో, మనం కట్టినటువంటి పన్నుల రూపంలో ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి పోయేటువంటి ధనాగారం ఎంత రూపాయి ఉంటే అందులో నుంచి నలభై ఐదు పైసలు రిటర్న్ ఇస్తున్నారు. మిగతా యాభై ఐదు పైసలు ఏం చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారే కాదు, సిపిఎం పార్టీ కూడా మేము చెబుతున్నాం, ఈ రోజు తెలంగాణకి అన్యాయం చేశారు.
మిగిలిన రాష్ట్రాలకు మరి ఎక్కువ బడ్జెట్ కేటాయించడానికి కారణం ఏంటంటారు?
ఈ రోజు నరేంద్ర మోడీ గారే గారు కానీ అమిత్ షా గారు కానీ వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే వాళ్ళకి దాసోహం అనేటువంటి వాళ్ళకి వాళ్ళకి అడుగులకి మడుగులు ఎత్తేటువంటి వాళ్ళకి మాత్రమే బడ్జెట్ లో నిధులు కేటాయిస్తున్నారు. వాళ్ళు మూడు వందల డెబ్బై మాకు వస్తాయి, మేము అధికారంలోకి వస్తాం, పక్కా రాజ్యాంగాన్నే మారుతామని చెప్పినటువంటి వాళ్ళకి సావు తప్పి కన్నులొట్టబోయిన పద్ధతుల్లో చాలా తక్కువగా మూడు వందల నలభై సీట్లు వచ్చినాయి. తెలుగుదేశం కూటమి అట్లనే అక్కడ ఉన్నటువంటి నితీష్ కుమార్ మద్దతు వాళ్ళు రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నారు. అంటే వీళ్ళని ప్రసన్నం చేసుకుంటేనే వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్ నిలబడే పరిస్థితి ఉంది. అందుకోసం ఆ ప్రసన్నం చేసుకునే దానిలో భాగంగానే పక్క రాష్ట్రాలకి ఎక్కువ నిధులు కేటాయిస్తున్నారు.